Hello friends, welcome to our channel. ఈరోజు మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. రామాయణంలో ఈ ఆసక్తికర విషయాలు మీకు తెలుసా? అవి ఏమిటంటే, రామాయణంలోని 24,000 శ్లోకాల్లో ప్రతి 1000 శ్లోకాల తర్వాత వచ్చే మొదటి అక్షరం నుంచి 24 పదాల గాయత్రీ మంత్రం ఏర్పడుతుంది. అలాగే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు నలుగురు సోదరుల కంటే ముందు కౌసల్యకు అందం, తెలివితేటలతో శాంత అనే కుమార్తెకు దైవవారం వల్ల జన్మనిచ్చింది. అలాగే రామాయణంలో భరత శత్రుఘ్నులు కవలలు అని చాలామంది అనుకుంటారు. కానీ లక్ష్మణ శత్రుఘ్నులు కవలలని కొద్దిమంది మాత్రమే తెలిసిన నిజం. అలాగే శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు అవతారమైతే, లక్ష్మణుడు శేషనాగు అవతారం, భరతుడు సుదర్శన చక్రం అవతారం, శత్రుఘ్నుడు శంఖం అవతారం. అలాగే శ్రీరాముడు సీతాదేవి స్వయంవరంలో శివధనస్సును పిలిచారు. ఆ శివుని విల్లును పినాక అనే పేరుతో సంబోధిస్తారు. అలాగే మొత్తం రామాయణంలో అత్యంత ఆసక్తికరమైన ఘట్టం లక్ష్మణరేఖ. కానీ ఈ కథ వాల్మీకి రామాయణంలో ప్రస్తావించబడలేదు. అలాగే రావణుడు గొప్ప వీణా వాద్యకారుడు. ఎంతగా అంటే అతని సంగీత నైపుణ్యం శివతాండవ సృష్టికి దారితీసింది. వీణ అతని జెండాకు చిహ్నము. అలాగే రామలక్ష్మణులు సాధారణ మానవులైతే సీత నాతోనే ఉంటుంది, వారి దేవుడైతే నేను మోక్షాన్ని పొందుతాను అని రావణుడు యుద్ధానికి వెళ్ళే ముందు అన్నాడు. ఇవండి రామాయణంలోని కొన్ని ముఖ్యమైన ఆసక్తికరమైన విషయాలు. Please like, share and subscribe.